అంతర్జాతీయ మహిళా దినోత్సవ సంబరాలను పురస్కరించుకొని టీఎన్జీఓఎస్ అధ్యక్షులు ఎండి జావీద్ అలీ ఆధ్వర్యంలో బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డిఆర్ఓ పద్మజారాణి హాజరయ్యారు. అనంతరం క్రీడల్లో పాల్గొన్న మహిళా ఉద్యోగులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా పద్మజారాణి మాట్లాడుతూ మహిళా ఉద్యోగులు అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలని పిలుపునిచ్చారు. జిల్లా అధ్యక్షులు ఎండి జావీద్ అలీ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ప్రథమ స్థానంలో ఉండాలని తెలియజేస్తూ మహిళా ఉద్యోగులకు ఎలాంటి సమస్యలున్నా టీఎన్జీఓఎస్ సంఘం పక్షాన ముందుండి సమస్యలు పరిష్కరించే దిశగా నా వంతు ప్రయత్నం చేస్తానని తెలియజేశారు. అదేవిధంగా మహిళా ఉద్యోగులు అందరూ జిల్లా కలెక్టర్ గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన జిల్లా collector Valluri Kranti, additional collector Madhuri మరియు డిఆర్ఓ పద్మజారాణి గారికి టీఎన్జీఓ ఒక సంఘం పక్షాన ధన్యవాదాలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వి రవి, అసోసియేట్ అధ్యక్షులు కాసిని శ్రీకాంత్, పి వెంకటరెడ్డి, కోశాధికారి జి శ్రీనివాస్, కేంద్ర సంఘం కార్యదర్శి నిర్మలా రాజకుమారి, కేంద్ర సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎండి గౌజ్, జిల్లా ఉపాధ్యక్షురాలు సుధామణి, కె మమత, సుధారాణి, బాలమణి, ఇందిరాదేవి, ఇందిరా, సుకన్య, రేణుక, సంధ్యారాణి, లావణ్య, ఎండి షకీల్, విజయ్ కుమార్, భాస్కర్, ప్రమోద్, వెంకటేశం, యాదవ్ రెడ్డి, కృష్ణ, షరీఫ్ మరియు మహిళా ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇల్లాలుగా పంపావే అమ్మా, నన్ను ఇల్లాలుగా పంపావే అమ్మా, మాయమ్మ. ముద్దుగా పెంచావే అమ్మా, ముద్దుగా పెంచావే అమ్మా, నాకు ముద్దులిచ్చి పెంచావే అమ్మా, మాయమ్మ. అమ్మగారు కట్టుకున్న భర్తేమో కిరసనాయిల్ పోసాడు, అత్త మామగారేమో అగ్గి పుల్ల గీశారు. మంటలోన మండుచున్నానమ్మా, మంటలోన మండుచున్నానమ్మా, నేను మంటలోన మండుచున్నానమ్మా మాయమ్మ. కట్నం ఇవ్వలేదని కాళ్ళు నరికారమ్మా, నగలివ్వలేదని నాలుక కోసారమ్మా. ఎందుకని కన్నావే అమ్మా, ఎందుకని కన్నావే అమ్మా, నన్ను ఎందుకని కన్నావే అమ్మా మాయమ్మ.
గగనం వాకిట ఎగిరే పక్షికి దివినే చేరాలనే ఆశొకటుందట. సుడిగాలులు జడివానలు ముసిరి వేసిన తను జడియక తల వంచక తను పైకెగురులే.
అందాల హరివిల్లును మనసార చూస్తుంది, పక్షి తన గూడు చేరి పరవశించిపోతుంది. సాగాలి నీ పయనం, ఆపకు ఏ నిమిషం, ఆపిన ఈ నిమిషం సాగదు నీ పయనం. The meaning of this song is, if any problems occurs, ups and downs in your going life, never step back. Just face it and move forward. For sure you will reach your goals and succeed throughout your life. One and only last thing I want to convey is, without the woman there is no world, because women only created this world. We can survive on this world because women, because of the women. Thank you for giving this opportunity to Javed uncle and Ravi uncle and D R O madam.
President మరియు అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా, వైస్ ప్రెసిడెంట్, మిగతా లేడీస్ అందరికీ కూడా, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి లేడీస్ స్టాఫ్కి, డయాస్ మీద ఉన్నటువంటి లేడీస్కి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అందరూ కూడా ప్ర- ప్రతి ఒక్కరూ మాట్లాడారు లేడీస్ గురించి, లేడీస్ గొప్పతనాల గురించి. గొప్పతనమే కాకుండా వాళ్ళు ఆ, తలుచుకుంటే చెడు కూడా చేసేటువంటి అవకాశం ఉన్నది, వాళ్ళకి అట్లాంటి శక్తి కూడా ఉన్నది. కాబట్టి చెడు ఆలోచనలు చేయకుండా మంచి పాజిటివ్గా ఆలోచిస్తూ, మంచి జరిగే విధంగా, అభివృద్ధి జరిగే విధంగా ఆలోచిస్తూ, మరి తోటి లేడీస్కి వాళ్ళు ఏ స్థాయిలో అయినా కానీ ఎట్లాంటి అంటే బంధుత్వం కావచ్చు, లేదా పక్క వాళ్ళు కావచ్చు, ఎదురు వాళ్ళు, ఇట్లా తోటి లేడీస్కి ఏ విధమైన సహాయం మనం చేయగలుగుతాము, అవకాశం ఉన్నంత సహాయం చేసి లేడీస్ గురించి ఆలోచించడమే కాకుండా జెంట్స్తో కూడా కోఆపరేటివ్గా ఉంటూ జెంట్స్ యొక్క కోఆపరేషన్ తీసుకుంటూనే ముందుకు వెళ్ళాలి అనేది నా యొక్క అభిప్రాయం. జెంట్స్ అంటే ఇప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి మన ఆ, అమ్మాయిలే కాకుండా అబ్బాయిలు కూడా ఆ, ఏ విధంగా వాళ్ళను వాళ్ళ ఆలోచన విధానాన్ని మనము ఏ విధంగా బయట చేయాలో ఆ విధంగా చేస్తేనే తోటి లేడీస్కి కూడా మంచి ఆ, ఎటువంటి సహాయ సహకారాలు అందాలని వాళ్ళ ద్వారా కూడా అందుతాయి. కాబట్టి లేడీస్ ఒకటే కాకుండా జెంట్స్ కూడా సరైన విధానం సరైన విధానంలో పెంచడంలో కానీ, వాళ్ళ ఆలోచన సరళిని మార్చడంలో కానీ మనం సహకరిస్తూ ముందుకు వెళ్తూ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందిర గారిని, ఇందిరా మేడం గారు కూడా ఇప్పుడు బాగానే మాట్లాడారు. ఇందిరా గారు నన్ను గుర్తుపట్టలేదు అనుకుంటున్నాను, నేను మాత్రం తను గుర్తుపట్టాను గుర్తుపట్టాను.
Lead to the first International Women's Day by great significance for gender equality and women's rights. This day gives a platform to raise awareness about women's rights across sectors, including social, economic, cultural, and political achievements. And until we get it, we cannot stop fantasizing about a vision of a future where women have equal cerebral opportunities, representation and influence, leading to a more just and equitable society for all. Hence, if you like us believe in the potential for progress in society, there is no better day than International Women's Day to emphasize the importance of empowering women and promoting gender equality in all aspects of life, including politics, economics, and social sphere. There have been significant contribution of women to society throughout history, and the potential for even greater contributions lie in the future, so we all can use this International Women's Day to empower women to create a better future of everyone.
Encourage women to take on leadership roles and make their voices heard in decision and making process. అంటే ఇది నేను గూగుల్లో తీసుకున్న ఇన్ఫర్మేషన్. జనరల్గా చెప్ప అంటే మనం సొంతంగా చెప్పింది ఏం లేదు. It shows that in all aspects మహిళలకు అవకాశం ఇయ్యక వాళ్ళు వెనుక పడ్డారు. వాళ్ళకు అవకాశం ఇస్తే అన్ని అన్ని వర్గాల్లో, అన్ని సొసైటీ ప్రతి ఒక్క పని వాళ్ళు చేయగలుగుతారని నిరూపించినారు. లేటుగా నిరూపించారు, ఎందుకంటే వాళ్ళకు అవకాశం ఇవ్వలేరు. అయినా కూడా వాళ్ళు ధైర్యంగా మొగలతో సమానంగా ముందుకు అడుగు వేస్తున్నారు. So everybody has to give chance to womens. ఇప్పుడు ఈ యొక్క ప్రోగ్రామ్ ని సక్సెస్ చేసిన మా మహిళా ఉద్యోగస్తులు సుధామణి గారు, సుధా రాజ్కుమార్ గారు మరియు సుధారాణి మమతా గారు, అదేవిధంగా మా సెక్రటరీ రవి గారు, అసోసియేట్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారు, అసోసియేట్ ఇంకో ప్రెసిడెంట్ మన వెంకటరెడ్డి గారు, మరి అదేవిధంగా మన మంచి యాంకర్ రాష్ట్ర hostel welfare association president Ghouse Hashmi గారు ఆయన చెప్పాలనుకుంటా. మరియు అదేవిధంగా శ్రీ శ్రీకాంత్ వారి అమ్మాయిలు, వాళ్ళ ఫ్యామిలీ, అదేవిధంగా మా ట్రెజరర్ అన్ని సమకూర్చి మా జి శ్రీనివాస్ ట్రెజరర్, ఆయన అన్ని గిఫ్ట్స్ అన్ని ఆయననే అన్న ఇట్లా ఇద్దామని చేసిన మా ట్రెజరర్ గారికి, మరి అందరికీ పేరు పేరున టీఎన్జిఓస్ వాళ్ళందరికీ, మా ఇంకా కూర్చున్న టీఎన్జిఓస్ ప్రతి ఒక్క వ్యక్తికి, వెంకటేశం మరి యాదవరెడ్డి గారికి, మరి అందరికీ నా పేరు మర్చిపోతే అందరికీ ఈ యొక్క కార్యక్రమం సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. విజయ్ కుమార్ మరియు షకీల్ భాయ్, కృష్ణ, ప్రమోద్ గారు, మరి అందరికీ పేరు పేరున మరి అదేవిధంగా ప్రెస్ మీడియా నాలుగు తారీఖు నుంచి మా ఎమ్మడే ఉన్నారు, అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మేము అలానే చెప్పాము చెప్పాము మేడం గారు మాకు ఇచ్చిన ప్రోత్సాహం, డిఆర్ఓ గారు ఇచ్చిన ప్రోత్సాహంతో ఈ ప్రోగ్రామ్ ఇంత మంచిగా చేయగలిగినాము. స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా మేడం ప్రోత్సాహం ఉన్నారు. So future we expect lot of madam. So I very much thankful to madam. ఎక్కువ విన్న తర్వాత మనం మీరు స్టార్ట్ the అందరికీ చాలా సేపటి నుంచి మీరు వేచి చూస్తున్న ప్రైజ్ ప్రోగ్రామ్ మనము తొందరలో స్టార్ట్ చేస్తాం. మా డిఆర్ఓ గారి యొక్క అమూల్యమైన సందేశం విన్న తర్వాత will start our program.
మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన డిఆర్ఓ మేడం పద్మజ మేడం గారికి మరియు రాష్ట్ర కార్యదర్శి మేడం నిర్మల గారికి, ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌసాష్మి గారికి, రాష్ట్ర జిల్లా అసోసియేట్ అధ్యక్షులు శ్రీకాంత్ గారికి, వెంకటరెడ్డి గారికి, కోశాధికారి శ్రీనివాస్ గారికి, జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు నిర్మలా మేడం, రాజ్ కుమార్ సుధామణి మేడం గారికి, కార్యదర్శి సుధారాణి మేడం గారికి మరియు ఇక్కడ విచ్చేసిన ఉద్యోగ ఉద్యోగులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎక్కడ ఆడవారిని గౌరవించబడతారో అక్కడ దేవతలు నివసిస్తారని చెప్పి మన భారత సంస్కృతి. అలాగే మనం ఇంట్లో ఆడవారికి మార్చి ఎనిమిది ఒకటే మహిళా దినోత్సవం ఎందుకు చేయాలి? ప్రతిరోజు వాళ్ళకి మహిళా దినోత్సవమే. ఇంట్లో తల్లిగా, చెల్లిగా, అక్కగా, వదినగా, భార్యగా అందరికీ సేవ చేసి మళ్ళీ తిరిగి ఆఫీస్కి వచ్చి తమ బాధ్యతలు నిర్వహిస్తూ మీకు అందరికీ మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం మన పిల్లలను ఒక రాణి రుద్రమలాగా, ఝాన్సీ లక్ష్మీలాగా పెంచాలని చెప్పి, మనం చిన్న ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు చాలా కష్టపడి పెంచిన మనల్ని. వాళ్ళు ఎక్కడో స్కూల్కి పోవాలంటే ఎక్కడో వేస్తుండే, మనకు స్కూల్ కొద్దిగా దగ్గరకు వచ్చినాయి కానీ ప్రైవేట్ స్కూల్లో. ఇప్పుడు పిల్లలకు మనకు చిన్న ఉన్నప్పటి నుంచి వాళ్ళకి ఏదో హాస్టల్ వేసేస్తున్నాం, ఏదో కాన్వెంట్లు వేస్తున్నాం, పొద్దున నుంచి రాత్రి దాకా వాళ్ళకి అదే అవుతున్నది, స్కూల్ అవుతున్నది, చదువే అవుతున్నది, వేరే విషయాలు ఏ ప్రాప ప్రాపకుండా వాళ్ళకి ఏం లేకుండా అవుతున్నది. వాళ్ళను అలా కాకుండా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు, వాళ్ళని వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఏం కావాలి వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకునేటట్టు మనోధైర్యంతో వాళ్ళని పెంచాలని చెప్పి, రేపు పొద్దున మళ్ళీ వాళ్ళు బొమ్మరిల్లు ఫాదర్ లాగా అంతా నువ్వే చేసావని మన మీద అనకుండా వాళ్ళని మనం పెంచాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఆయన ఒక అమెరికాలో ఒక ఫ్యాక్టరీలో ప్రారంభమైన ఉద్యమం, పదిహేను వేల మందితో ప్రారంభమైన ఉద్యమం, మహిళలకు ఓటు హక్కు, పని పని సమయం తక్కువ, అప్పట్లో పదహారు గంటలు పనిచేసేది, ఎనిమిది గంటలు పది గంటల పని సమయం కోసం ప్రారంభమైన ఉద్యమం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఐక్యరాజ్య సమితి గుర్తించి అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా మార్చి ఎనిమిది గుర్తించబడింది. ఆ రోజు నుంచి మనం జరుపుకుంటున్నాం. అలాగే ఈ twenty twenty four theme inspire inclusive, లింగ లింగ సమానత్వం మరియు వారి హక్కుల కోసం అందరం ఏకమై పోరాడడం పోరాడాలని చెప్పేసి మనం సమాజానికి ఇచ్చుకుంటూ, సమాజంలో మహిళలు ఆత్మగౌరవంతో స్వశక్తితో తమ ఆర్థిక అవసరాలను తామే నిర్ణయించుకుంటున్నారు, వాళ్ళు డెవలప్ అవుతున్నారు. ఒక డెవలప్ అవుతూ విద్య, వైద్య, అంతరిక్షం, స్పోర్ట్స్ అన్నిట్లో కూడా వీళ్ళు ముందుంటున్నారు. మిలిటరీలో ఫస్ట్ టైం మొన్న మిలిటరీలో సుమన్ కుమారి అనే మహిళ స్నైపర్గా తమ విధులను సక్రమంగా నిర్వహిస్తుందని చెప్పేసి పేపర్లో ఇచ్చారు. దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. మహిళలు అడుగు పెట్టని స్థలం అంటూ లేదు. అంతరిక్షం దగ్గరికి వెళ్ళి మిలిటరీలో కూడా వాళ్ళు అడుగు పెట్టారు.
Profession, age, caste, creed, anything. Please, please do respect women, because without women, we can't live, we can't survive, and we can't exist. So please respect women, because our grandmother, she is a woman. Our mother, she is a woman. Our daughter, she is a woman. Our sister, she is a woman. And our and uh, gents, your wife is also a woman. So please do <laughs> respect women. And uh, I would like to also thank our uh, Central Union uh, President Sri Maram Jagdish sir for uh, giving his support in conducting this event. And special thanks to our T N G Os uh, Sangareddy District President Javid Ali sir and Ravi sir and all the T N G Os family. And I would like to also thank women representatives Mamata and Sudhamani madam for conducting and making this uh, program success. And I would like to also thank all the women employees who have participated in the games. I have seen uh, smiling them while participating in all the games. Thank you for each and everyone who have attended here. And I would like to and I, and I would like to thank all the T N G Os families for making this grand success. Thank you.
ఎక్కడున్నారు మిగతా మహిళలు అందరినీ తీసుకొని మా దగ్గరకు వచ్చి మహిళల గురించి నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను వాళ్ళకు కూడా చేస్తా అనే ధైర్యాన్ని మనకు మేడం ఇచ్చింది కాబట్టి ఇచ్చినా ఇవ్వకున్నా మహిళలు మహిళలు అని ఎప్పుడు ఎంతసేపు మహిళలు అని చెప్పేది మనము ఎంత చేస్తున్నాం అనేది వాళ్ళకు అందరికీ తెలుసు. అందుకే మాకు ఏమంటే ఇప్పుడు టిఎన్జిఓ టిఎన్జిఓ యూనియన్ నుండి మాకు అన్నదమ్ముల్లాగా మేనమామల్లాగా వాళ్ళు సహకరించి వాళ్ళు ముందుండి వాళ్ళు నడిపిస్తున్నారు కాబట్టి వెనకాల మీకు ప్రోత్సహించి మిమ్మల్ని కూడా సహకరించుకొని మనం ఏ దానికైనా ముందుకెళ్ళి మనం చేయలే. మన ఏ ప్రోగ్రామ్ ఉన్నా విసుగు చెందకుండా మళ్ళీ ప్రతిసారి మనకి ఇన్ని ఇన్ని ప్రోగ్రామ్స్ ఎక్కువ ఎప్పుడు పెడతారు, ఎప్పుడు పిలుస్తారు, మనం ఏం ఎంజాయ్ చేద్దాం అనేది మన లోపల కూడా ఉండాలి. పిలిచినప్పుడల్లా మనం ముందుకు ఒకరికి సమయం సందర్భము టైం లేకపోవచ్చు కానీ వేరే దొరికినప్పుడు వచ్చి మన వంతు సహాయం వాళ్ళకి చేస్తే వాళ్ళు కూడా అన్నదమ్ములాగా ముందుండి మనకు ప్రోత్సహించి ఇంత ఇన్ని రకాలుగా చేస్తున్నారు కాబట్టి మనం వాళ్ళకి సహకరించి మనం చే- సేవలు చేయించుకుందామని నేను ఉమెన్స్ ఒకటే కోరుకుంటున్నాను.
సోదరిమణులందరికీ మరి print media and electronic media మరి నా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ మరి ఈ చక్కటి ప్రోగ్రామ్ మరి మీరు నన్ను అసలు నేను డిసప్పాయింట్ లో ఉన్నా, మరి ఒక్క రెండు రోజుల్లోనే మీరు చాలనుకున్నారు. ఇది సభాధ్యక్షుడికి వేడుకుంటున్నా, నెక్స్ట్ టైం చేస్తే మినిమం పది రోజులు ఉండాలన్న మహిళల ఉత్సవాలంటే ఆ విధంగా ప్లాన్ చేద్దాం. మరి మరి అట్లాంటివి కూడా నెక్స్ట్ ప్లాన్ చేయాలని చెప్పి నేను సభాధ్యక్షులు గారికి రిక్వెస్ట్ చేస్తున్న ఈ సందర్భంగా.
కాదు,
మరి మేడం వారు కూడా చాలా చక్కగా ప్రతి గేమ్ లో పార్టిసిపేట్ చేస్తూ మరి వాళ్ళ నైపుణ్యాన్ని మరి చూపించారు. మరి చాలా మంది first prize, second prize, third prize మరి అందరు కూడా ఈక్వల్ గా వచ్చారు. మరి ప్రతి గేమ్ లో కూడా మేము కూడా దగ్గర నుండి చూసాం, చాలా బాగా అనిపించింది. మరి మీలో ఉన్న ఈ గేమ్ల ద్వారా ఏంటంటే ఈ వర్క్ ఒత్తిడి, ఆఫీసర్ల ప్రెషర్స్, ఇంట్లో ప్రెషర్స్, అవి ఇట్లాంటి మానసిక ప్రశాంతత కోసం కంపల్సరీ గేమ్స్ అనేవి చాలా ముఖ్యం, స్పెషల్లీ లేడీస్ కి. కాబట్టి ప్రతిసారి కూడా మనం లేడీస్ కి ఇట్లాంటి గేమ్లు ఇచ్చి అవకాశం కల్పించి వాళ్ళు కూడా మానసిక మానసిక ప్రశాంతతకు మరి మనం అవకాశం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, మరి మన చక్కటి ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసినటువంటి అన్న జావిదన్న గారికి, రవీణ గారికి ఇద్దరు కూడా టీఎన్జిఓ సంఘం సంగారెడ్డి జిల్లా పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
మహోన్నతమైన వ్యక్తి స్త్రీ. మనకు ఏ దేశంలో లేని విధంగా ఓన్లీ ఒక భారతదేశంలో మాత్రమే మహిళలకు మనం ఎలాంటి పురాణాలు తీసుకున్నా కానీ సమానత్వం కల్పించారు. ఏ దేవుని పక్కన చూసినా ఖచ్చితంగా సీటు ఉంటుంది. అదేవిధంగా పూర్వం రాజ్యాలు ఉండేవి, మహారాజు పక్కన మహారాణి ఉంటుంది. అంటే అంత గొప్ప దేశం మన భారతదేశం. కాబట్టి మహిళను ఎన్ని రకాలుగా వర్ణించినా స్త్రీ యొక్క గొప్పతనం అట్లాంటిది. కాకపోతే మనం చేసే పనిని బట్టి మనము ఎట్లాంటి స్థితిలో ఉన్నామో ఆ పరిస్థితులను బట్టి మహిళకు ఒక్కొక్క స్థానాన్ని ఇవ్వబడ్డది. అందుకే మహిళకు ఏమంటారంటే భూదేవి ఉన్న ఓర్పు ఉన్నది అంటారు. ఎందుకోసం అంటే భూదేవి సమస్త ప్రాణకోటిని భరిస్తుంది, మంచోళ్ళను చెడ్డోళ్ళను అందరినీ. అంటే మహిళకు కూడా అంత గొప్ప మనసు ఉంటుందని దాని అర్థం.